అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చేసినటువంటి దువా కష్టకాలంలో ఆపదల సమయంలో రక్షించడం కోసం, కాపాడబడటం కోసం అల్లా సుబహానోతాలాను వేడుకున్నారు. ఆ దువా ఏమిటి, ఆ వేడుకున్నటువంటి సంఘటన ఏమిటి అనే విషయం గురించి వీడియోలో తెలుసుకుందాం. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తమ జాతి వారికి అల్లా యొక్క సందేశం ఇస్తూ వారిని వారు ఎవరినైతే విగ్రహాల రూపంలో చేసుకుని ఆరాధిస్తున్నారో అవి మిథ్యా దైవాలని, సృష్టికర్తలు కారని తెలియజెప్పడం కోసం వారి విగ్రహాలను కొన్నిటిని ధ్వంసం చేయడం జరిగింది. దీనికి ఆగ్రహించిన ఆ జాతి ప్రజలు ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని చంపాలనే లక్ష్యంతో మహా అగ్నిగుండంలో విసిరివేయాలని నిర్ణయించారు. అందుకు ఆ జాతి సర్దారు ప్రజలందరినీ కట్టెలు సమీకరించాలని ఆదేశించడం జరిగింది. ఈ విధంగా ఆ ప్రజలు అనేక రోజుల పాటు కట్టెలు, కలప సేకరించారు. వాటితో మహా అగ్నిగుండాన్ని వెలిగించి బగబగా మండించసాగారు. చివరికి ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని వాళ్ళు తాళ్లతో కట్టి బగబగా మండే అగ్నిగుండంలో విసిరివేశారు. ఎప్పుడైతే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మంటల్లో విసిరివేయబడుతున్నారో ఆ సమయంలో అల్లాహ్ను దువా చేశారు. ఆ దువానే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ప్రస్తావించడం జరిగింది. హస్బునల్లాహ్ వనియమల్ వకీల్, హస్బునల్లాహు వనియమల్ వకీల్. మాకు అల్లాహ్ చాలు, ఆయన ఎంతో మంచి కార్యసాధకుడు, ఆయన మంచి కార్యసాధకుడు, పనులు చక్కబెట్టేవాడు అని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వతఆలాని ఇబ్రాహీం అలైహిస్సలాం గారు దువా చేసి వేడుకోవటం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వెంటనే ఆ యొక్క దువాను కుబుల్ చేసి స్వీకరించి ఆ యొక్క అగ్నికి ఆజ్ఞాపించడం జరిగింది. ఓ అగ్ని, నీవు ఇబ్రహీము కొరకు శాంతివంతం అయిపో అని చెప్పి వెంటనే ఎక్కడైతే ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని అగ్ని యొక్క మంటల్లో పడివేశారో ఆ ప్రదేశం ఇబ్రాహీం అలైహిస్సలాం కోసం శాంతవంతంగా అయిపోయింది. అయితే చుట్టూ బగబగా మండుతున్నటువంటి ఆ కట్టెలు, కలప మొత్తం కొన్ని రోజుల వరకు మండుతూనే ఉంది. చివరికి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఆ కట్టెలన్నీ ఆరిపోయిన తర్వాత ఆ యొక్క ప్రాంతం నుంచి నడుచుకుంటూ రావటం జరిగింది. అల్లా సుబ్హానా తాలాను ఏ వచనాల ద్వారా వేడుకున్నారో ఆ వచనాలు హస్బునల్లాహు వనియమల్ వకీల్, మాకు అల్లాహ్ చాలు, ఆయన ఎంతో మంచి కార్యసాధకుడు అని చెప్పి అల్లా సుబ్హానా తలాను దువా చేయడం జరిగింది. అల్లాహ్ ఆయన్ని ఆ యొక్క అగ్ని నుంచి కాపాడటం జరిగింది. కాబట్టి ఇన్షా అల్లా మనకు మన జీవితంలో ఏదైనా ఆపదలు కానీ, కష్టాలు కానీ, ఇబ్బందులు కానీ ఎదురైనప్పుడు ఖచ్చితంగా మనం కూడా ఈ దువాను చేద్దాము, నేర్చుకుందాము. ఎందుకంటే ఇన్షా అల్లా మనము కూడా ఆ యొక్క కష్టాల ఆపదల నుంచి రక్షించబడాలి కాబట్టి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.